పెద్దపల్లి జిల్లాలో తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మంత్రుల బృందానికి ఆర్ఎంపీ డాక్టర్ల నిరసన సెగ తగిలింది. పెద్దపల్లి జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు క్యాంప్ ఆఫీస్కి వచ్చిన మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ల కాన్వాయ్కి అడ్డంగా వెళ్లి తమ సమస్యలు తీర్చాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. తెలంగాణ మెడికల్ కౌన్సిల్ ఆధ్వర్యంలో ఆర్ఎంపీ వైద్యుల ఆసుపత్రులపై జిల్లా వ్యాప్తంగా దాడులు చేస్తూ ఇబ్బందులకి గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో పేద ప్రజలకి వైద్య సేవలు అందించే తమను తెలంగాణ మెడికల్ కౌన్సిల్ దాడుల నుంచి రక్షించాలని మంత్రులకి వినతి పత్రం అందజేశారు. ఇప్పటికే తాము గ్రామీణ ప్రాంతాల్లో వైద్య సేవలు నిలిపివేసి ఆసుపత్రులు మూసివేశామని, ఎన్నో ఏళ్లుగా ఉపాధి పొందుతున్న వైద్య వృత్తిని ఆటంకాలు లేకుండా కొనసాగేటట్లు చర్యలు తీసుకోవాలని మంత్రులకి ఆర్ఎంపీ వైద్యులు మొరపెట్టుకున్నారు.
ఉంది. ఈ యొక్క మూడో రోజు అయినటువంటి ఈరోజు ప్రజాప్రతినిధులు కలవాలనుకున్నాం. అదేవిధంగా పెద్దపల్లికి IT శాఖ మంత్రివర్యులు శ్రీధర్బాబు గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారు, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ గారు మరియు పెద్దపల్లి ఎంపీ వంశీ గారు, పెద్దపల్లి ఎమ్మెల్యే గారు విజయ రమణ గారు విజయ రమణారావు గారు అందరూ కూడా పెద్దపల్లికి రావడం జరిగింది క్యాంప్ ఆఫీసు. వారికి అందరూ కూడా మన సమస్యలపై వినతి పత్రం ఇచ్చి మన సమస్యలన్నీ కూడా వివరించడం జరిగింది. దాని మీద వారు సానుకూలంగా స్పందించి మీ సమస్యను పరిష్కారం చేస్తామని చెప్పినారు. వారు అధికారులతో చర్చించిన తర్వాత మన సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తారని మాట ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ మన ఆర్ఎంపీలు ఎవరు కూడా ప్రభుత్వం నుంచి మనకు సరైన హామీ వచ్చేంత వరకు ఎవరు కూడా క్లినిక్లు ఓపెన్ చేయొద్దు. పెద్దపల్లి జిల్లాలోనే వీలైతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా క్లినిక్లని బంద్ చేయండి. ఈ పెద్దపల్లి జిల్లా నుంచి పిలిపిస్తున్నా చిన్నవాడు పిలిపించిండని అనుకోకుండా అందరం కూడా మన బాధ్యతగా రాష్ట్ర వ్యాప్తంగా మనం అందరం బంద్ చేద్దాం, మన హక్కులను సాధించుకుందాం. మన గ్రామాల్లో పేద ప్రజలకు వైద్యం చేసే మనము, తక్కువ ఖర్చుతోటి వైద్యం అందించే మనము ఇవాళ పేదలకు అందుబాటులో లేకుండా చేస్తున్నటువంటి ఎవరైతే ఉన్నారో ఏ అధికారైనా ఏ నాయకుడైనప్పటికీ ఎంతటి వాడైనా ప్రజల యొక్క ఆగ్రహానికి గురవుతారు. కాబట్టి ప్రజలకు అనుకూలంగా మనం ఉండాలి, ప్రజలు మనకు అనుకూలంగా ఎప్పటికీ ఉంటారు. అదేవిధంగా నాయకులు కూడా మనకు అనుకూలంగా ఉంటారని ఆశిస్తూ నా ఆదేశాలు వచ్చేంత వరకు కూడా పెద్దపల్లి జిల్లాలో ఎవరు కూడా వైద్యం చేయకూడదని మిత్రులందరికీ తెలియజేస్తూ, మళ్ళీ రేపు ఏ కార్యాచరణ ఉంటుంది ఇవాళ సాయంకాలం మీ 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 మండల అధ్యక్ష కార్యదర్శులకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం. అప్పటి వరకు ఇదే బంద్ను కొనసాగించాలని కోరుతున్నాం.